సన్నిధిలో కుతూహలమార్భటమే నా యేసుని సన్నిధిలో. Praise the Lord. బోలో యేసు మహారాజుకే. నీ పాపం పోవాలంటే, నీకు మనశ్శాంతి కావాలంటే, పరలోక రాజ్యము చేరాలంటే, పరలోకానికి ఏకైక మార్గం యేసు ప్రభు ఒక్కడే. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక. ప్రభునందు ప్రియ ఐ. పోలవరం గ్రామ ప్రజలకు, పెద్దలకు ఈ సాయంకాల సమయంలో క్రిస్మస్ శుభములు తెలియజేస్తా ఉంది. ఈ రాత్రికి బివి రమణయ్య కాలనీ దగ్గర జూబ్లీ క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరిని కూడా మేము ఆ క్రిస్మస్ ఆరాధనకు ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా వచ్చి క్రిస్మస్ సంతోషాన్ని, ఆనందాన్ని మీరు పొందుకోవాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. చక్కటి పాటలు, పిల్లలు యాక్టింగ్ సాంగ్స్, అలాగే ఎంతో అద్భుతమైన దేవుని యొక్క వాక్య సందేశము విని చక్కగా మీరందరూ దీవించబడాలని అందరికీ కూడా మరి క్రిస్మస్ విందును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ భేదము లేదు, అందరూ వచ్చి ఈ రాత్రికి జరిగే క్రిస్మస్ ఆరాధనలో మీరు పాలు పొంది గొప్ప ఆశీర్వాదాన్ని మీరు పొందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మీరు ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ రోగములతో నలిగిపోతున్నా రండి. అందరి కొరకు ప్రత్యేకమైన విడుదల.